తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ ఆమ్ని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కొంతమంది కానీ ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో చనిపోయిన వాళ్ళ ఫొటోస్కి నైవేద్యం పెడుతూ ఉంటారండి. అసలు ఇలా పెట్టడం వల్ల ఎలాంటి ఫలితం ఉంటుందంటారు మనకి?
మంచి ప్రశ్న, చాలా తప్పకుండా తెలియజేస్తారు. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ తే నమః. చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న. ఈ లోకంలో మనతో ఉండి మన కంటికి కనిపించకుండా వెళ్ళిపోయినటువంటి వారు భగవంతుడితో సమానమని సనాతన ధర్మం తెలియజేసింది. ఎందుకు అంటే మన బంధువులలో ఇన్ని రోజుల పాటు మనతోటే ఉండి, మన పక్కనే ఉండి, మనతో తిరుగుతూ సడన్గా గతించినటువంటి వాళ్ళు భగవంతుడితో సమానమని తెలియజేశారు. అలాగే మనం భగవంతునికి నైవేద్యం పెడతాము, ఇటు చనిపోయినటువంటి వాళ్ళకి నైవేద్యం పెడతాము. ఇద్దరికీ నైవేద్యము అనే పేరునే మనం వాడుతూ ఉంటాము. Because ఏంటి, ఈ సృష్టిలో కంటికి కనిపించకుండా ఉన్నటువంటి శక్తులు ఎన్నో ఉన్నాయి. వాటికి ప్రధానంగా దేవతలు ప్లస్ పితృదేవతలు అని అంటూ ఉంటాం. దేవతలు అంటే మన కంటికి కనిపించకుండా ఈ సృష్టిలో ఏదో ఒక శక్తి దాగుంది అని తెలియజేసేటటువంటి సంకేతము దేవతలు అని అంటూ ఉంటాము. పితృదేవతలు అంటే అర్థం ఏంటి? మనతో ఉండి ఇన్ని రోజులు మనతో తిరిగి మన కంటికి కనిపించి సడన్గా మాయమైపోయి సడన్గా గతించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పితృదేవతలు అని అంటూ ఉంటాము. కనుక వాళ్లకు పెట్టేటటువంటిది కూడా నైవేద్యముతో సమానము అని చెప్తారు సనాతన ధర్మంలో ధర్మమునందు. అయితే వాళ్లకు పెట్టినటువంటి నైవేద్యం ఏవైతే ఉన్నాయో అవి గతించిన అంటే చనిపోయినటువంటి వారికి ఇష్టమైనటువంటి పదార్థాలను పెడుతూ ఉంటాము. కొంతమంది కులాలలో కానీ కొంతమంది సాంప్రదాయాలలో కానీ వాళ్ళకి ఇష్టమైనటువంటి రీతిలో వాళ్ళు పెడుతూ ఉంటారు. అంటే ఆయనకి ఏది ఇష్టం ఉంటే అది పెడుతూ ఉంటారు నైవేద్యము. కొంతమంది మద్యము, మాంసము ఇవన్నీ కూడా పెడుతూ ఉంటారు. మరి కొంతమంది ఏమో మంచి పిండి వంటలు పెడుతూ ఉంటారు. మరి కొంతమంది ఏమో సాత్వికమైనటువంటి ఆహారాన్ని పెడుతూ ఉంటారు. ఇలా వాళ్ళ వాళ్ళ యొక్క తీరుని బట్టి, వాళ్ళ వాళ్ళ యొక్క ఆచారాన్ని బట్టి వాళ్ళు నైవేద్యం పెడుతూ ఉంటూ ఉంటారు. అయితే ఆ పెట్టినటువంటి నైవేద్యం ఏదైతే ఉందో అది ఇంట్లో ఉన్నటువంటి సంతానం భుజించాలి అని చెప్పేసి సనాతన ధర్మం తెలియజేసింది. సంతానం అంటే ఎవరు? ఎవరైతే గతించినటువంటి వారికి తల కొరివి పెట్టారో వాళ్ళు ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి అని సనాతన ధర్మం తెలియజేసింది. ఎందుకు అనంటే గనక చాలామంది ఏం చేస్తారంటే సంవత్సరానికి ఒకసారి నైవేద్యం పెడుతూ ఉంటారు. అంటే వాళ్ళు పోయినటువంటి తిథి ప్రకారంగా, డేట్ ప్రకారంగా లేదా నక్షత్ర ప్రకారంగా ఏదో ఒకటి లెక్కలోకి తీసుకొని వాళ్ళు అదే రోజున నైవేద్యం పెడుతూ ఉంటారు. అలాగే కొంతమంది మాసికాలు అని అంటుంటారు. అంటే నెలకు ఒకసారి పెట్టేటటువంటి నైవేద్యాలు. ఇప్పుడు బ్రాహ్మణ దాంట్లో ఎట్లా ఉంటుందంటే నెల నెలకు నైవేద్యం పెడుతూ ఉంటారు. వైశ్యుల దాంట్లో సంవత్సరానికి ఒకసారి పెడుతూ ఉంటారు. మిగతా కులస్తులు కూడా సంవత్సరానికి ఒకసారి పెడుతూ ఉంటారు. అంటే కులానికి తగ్గట్టుగా, ఆచారానికి తగ్గట్టుగా, సాంప్రదాయానికి తగ్గట్టుగా ఎవరి సాంప్రదాయం వాళ్ళు ఆచరిస్తూ ఉంటారు. ఇప్పుడు ఆంధ్ర సైడ్ వాళ్ళైతే ఏం చేస్తారంటే సంవత్సరానికి ఒకసారి పెడుతూ ఉంటారు. దాంట్లో మద్యము, మాంసము ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. వాళ్ళకు ఒక అతి ప్రత్యేకమైనటువంటి సాంప్రదాయం. కానీ మన తెలంగాణకు వస్తే కనుక చాలా పర్టికులర్గా కొన్ని కొన్ని వస్తువులు ఎలా పెడతారు అంటే తినేటి పదార్థాలు కేవలం శుచి శుభ్రతగా చేసినటువంటివి, అలాగే మడితో చేసినటువంటివి, ఇలాంటివి ఎక్కువగా పెడుతూ ఉంటారు. తద్వారా ఏమవుతుందంటే చనిపోయిన వ్యక్తి వచ్చి ఏమీ తినడు. ఇప్పుడు దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం దేవుడు వచ్చి తింటాడా? తినడు కదా. అది ఏం చేస్తాం, భక్తుల రూపంలో 10 మందికి పనిచేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ పితృదేవతలకు గతించినటువంటి వారికి పెట్టినటువంటి ప్రసాదము కేవలం కుటుంబ సభ్యులు మాత్రమే తినాలి, ఇతరులకు ఇవ్వకూడదు అని కూడా సనాతన ధర్మం తెలియజేసింది. అది కేవలము అతనికి పెట్టినటువంటి ప్రసాదం, ఎవరైనా సరే గతించినటువంటి వాళ్ళకి పెట్టినటువంటి నైవేద్యము కేవలం కుటుంబ సభ్యులలోనే తినాలి తప్ప అది బయట వారికి ఇవ్వకూడదు అని చెప్పేసి సనాతన ధర్మం తెలియజేసింది.
మిగతా వాళ్ళకి
ఎందుకు అంటే గతించినటువంటి వారు కూడా భగవంతుడితో సమానము. ఇక్కడ ఏ రకంగానైతే నైవేద్యాలు మనం పెడుతున్నామో ఆ నైవేద్యము వాయు రూపకంగా, లేదు అంటే మనకు పంచభూతాలలో ఏదో ఒక తత్వం ద్వారా ఆ పెట్టినటువంటి నైవేద్యము గతించినటువంటి వారి దగ్గర వెళ్ళి చేరుతుంది అని మనకు గరుడ పురాణం తెలియజేసింది. గరుడ పురాణంలో ఎన్నో రకాలైనటువంటి అంశాలను మనం తెలియజేసింది. నిజంగా మానవుడు ధర్మాచరణ పాటించాలి, ఒక ఉత్తమమైనటువంటి జీవితాన్ని అనుభవించాలి, ఏది ధర్మము ఏది అధర్మము ప్రతి ఒక్క చిన్న చిన్న పాయింట్ని కూడా తెలుసుకోవాలి అని అంటే దానికి ఉత్తమమైన పురాణం ఏదైనా ఉంది అంటే అది గరుడ పురాణం. గరుడ పురాణంలో మనిషి చనిపోయిన తర్వాత ఎలాంటి విధానాన్ని అలవర్చుకుంటాడు, ఎలాంటి నరకప్రాయమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తాడు ఆ జీవి అనేటటువంటిది గరుడ పురాణంలో తెలియజేయడం జరిగింది. అంటే బ్రతికి ఉన్నప్పుడే కాదు, మనిషి చనిపోయిన తర్వాత కూడా దేహం వదిలేసిన తర్వాత, ఈ యొక్క శరీరం వదిలేసిన తర్వాత ఆత్మ అనేటటువంటిది ఏదైతే ఉంటుందో ఆ ఆత్మ ఎప్పుడు వాయురూపకంగానే ఉంటుంది. దానికి శరీరం ఉండదు, దానికి ఆకలి, నిద్ర ఇవన్నీ ఏమీ తెలియవు. అవి మనం పెట్టినటువంటి కేవలం ఇప్పుడు చనిపోయినటువంటి మన నైవేద్యం అన్నాం కదా, అది ఆ పెట్టినటువంటి వస్తువులను వాయు రూపకంగా భక్షిస్తుంది తప్ప అది వచ్చి స్వయంగా ముట్టుకోవడం కానీ ఏదైనా పట్టుకోవడం కానీ అసలు దానికి ఆ ప్రామాణికం ఏది కూడా లేదు. అది కేవలం అది ఎలా ఉంటుందో తెలుసా? కేవలము అంగుష్ట పరిమాణంలో మాత్రం ఉండేటటువంటిదే ఆత్మ. అంగుష్టము అంటే ఏంటి? బొటనవేలు ఎంతనైతే ఉంటుందో అంత పరిణామం కలిగినటువంటిదే మన శరీరం నుంచి వెళ్ళిపోయినటువంటి ఆత్మ అని అంటారు. ఆ ఆత్మకు కేవలము ఒక గింజ, ఒక బియ్యపు గింజ భూమి మీద వేస్తే ఎంతనైతే శబ్దం వస్తుందో మనకు ఆ శబ్దం వినిపించదు. కానీ ఆ శబ్దం వాళ్లకు ఒక 1000 గంటలు కొడితే ఎంత శబ్దం వస్తుందో అంతటి శబ్దం వాళ్ళ చెవులకు వినిపిస్తుందట. అందుకే ఆహార పదార్థాలు ఆ ఫోటో దగ్గర కానీ ఎక్కడైనా పెట్టినప్పుడు కానీ శబ్దము రాకుండా పెట్టాలి అని చెప్తారట. ఇంత శబ్దం వచ్చినా ఆ పితృదేవతలు అక్కడి నుంచి వెళ్ళిపోతారట. అందుకే ఆహార పదార్థాలు ఫోటో దగ్గర పెట్టేటప్పుడు శబ్దము రాకుండా మెల్లిగా, అది కూడా ఒక్కొక్క వస్తువు మాత్రమే పెట్టాలి. అన్ని చాలామంది ఏం చేస్తారో తెలుసా అండి, విస్తరాకులో వంటగదిలో అన్ని ఏర్పాటు చేసుకుంటారు, ఇక్కడికి వచ్చి పెడతారు. అలా పెట్టకూడదట. ఎక్కడనైతే మనం పదార్థాలు పెడతామో అక్కడ అలికి ముగ్గు వేసేసి అక్కడ విస్తరాకు పెట్టి ఏదైతే మనము పదార్థాలు వండామో అవి ఒక్కొక్కటిగా అక్కడికే వచ్చి వడ్డించాలట. ఇప్పుడు మనము ఒక పంక్తిలో భోజనం చేస్తున్నామండి. ఆ భోజనంలో అన్నీ వడ్డించి మన దగ్గర పెట్టారు కదా, ఏం చేస్తారు? ఒక్కొక్క పదార్థాన్ని వడ్డించుకుంటూ వెళ్తారు. పెళ్లిలో కూడా ఒక్కొక్క పదార్థం వడ్డించుకుంటూ వెళ్తారు కదా, అలాగే పితృదేవతలకు కూడా ఒక్కొక్క పదార్థమే వడ్డించాలట. అన్నీ వడ్డించి ముందర పెట్టకూడదు అని ధర్మశాస్త్రం తెలియజేసింది. కనుక ఆ పదార్థాలు కూడా శుచి శుభ్రతగా ఉండాలి. బతుకున్నప్పుడు ఏ అలవాటు లేకపోయినా చనిపోయినటువంటి వ్యక్తి దగ్గర శుచి శుభ్రత లేకుండా పెడితే అది రాక్షస నైవేద్యం అవుతుంది. కనుక ఏదైనా కానీ ఆ పదార్థాలు పెట్టిన తర్వాత ఆ పదార్థాలను భుజించేటటువంటి వారు కుటుంబ సభ్యులు. అలా భుజించడం ద్వారా వంశ అభివృద్ధి జరుగుతుంది. వంశ అభివృద్ధి ఎప్పుడు జరుగుతుంది? అతనికి పెట్టేటటువంటి నైవేద్యము ద్వారా మన యొక్క కడుపు, ఇప్పుడు చాలామంది ఇప్పుడు నవమాసాలు మోసి కనిపించే ఆడది అని అంటారు కదా, కానీ అంతకు పూర్వమే తండ్రి తన తల మీద ఎప్పుడూ కూడా ఒక భారాన్ని మోస్తూ ఉంటాడట. అంటే వివాహం కానటువంటి మున్నపు నుంచే ఆ తండ్రి ఏం చేస్తాడంటే తన భుజాల మీద ఒక పుత్రుడు పుడతాడట. అది ఎవరికీ కనిపించడు. భుజాల మీద పుత్రుడు ఎప్పుడూ కూడా మోస్తూ ఉంటాడట, మగవాడు ఎప్పుడూ కూడా. అది ఎప్పుడు స్త్రీ గర్భంలోకి వెళుతుంటే వివాహం అయిన తర్వాత స్త్రీ గర్భంలోకి వెళుతుందట. అంటే అప్పటి వరకు మోసే బాధ్యత ఎవరిది అంటే మగవాడిదే. ఒక సంతానాన్ని ఆడదానికంటే ముందు ఒక మగవాడు మోస్తాడట. అందుకే ఆ యొక్క మగవాడు మోసేటటువంటి భారం ఎవరిదో తెలుసా? తమ యొక్క పితృదేవతలది అని అర్థము. పితృదేవతలు ఎప్పుడూ కూడా చనిపోయిన తర్వాత తమ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉత్తమ జన్మ ఉందో మగ జన్మ, ఆ జన్మ అయిన తర్వాత తమ భుజాల మీద ఎప్పుడు కూడా వాయు రూపకంగా పితృదేవతలు సంచరిస్తూ ఉంటారు. ఆ పితృదేవతలే వివాహమైన తర్వాత స్త్రీ గర్భంలోకి వెళ్ళేటటువంటి అంశాలు ఉంటాయని గరుడ పురాణంలో తెలియజేయడం జరిగింది. కనుక ఇంతటి అంశాలు తెలియజేయడం ఎందుకు అనంటే గనక మన యొక్క పితృదేవతలు నరకానికి కానీ స్వర్గానికి వెళ్ళేంత వరకు మనం పెట్టేటటువంటి ఆహార పద్ధతుల ద్వారానే వాళ్ళు అక్కడికి చేరుకుంటారు. వెళ్ళేటప్పుడు నువ్వు చేసిన పాపకర్మలు, నువ్వు చేసినటువంటి ధర్మాలు అధర్మాలు అన్నీ తెలియజేస్తూ తీసుకొని వెళుతూ ఉంటారట. అలా తీసుకొని వెళ్ళేటటువంటి మార్గమధ్యంలో మనం అతను ఆ జీవికి కూడా అంటే ఆ ఆత్మజీవికి కూడా ఆకలి వేస్తుంది, దప్పికలు వేస్తాయి, అన్నీ వేస్తాయి. కానీ అవన్నీ కూడా వాయు రూపకంగా ఉంటాయి. కాబట్టి వాయు రూపకంగా అందించేటటువంటిది నైవేద్యం. కాబట్టి ఆ నైవేద్యం పెట్టడం వల్ల మనకు సద్గతులు చేకూరుతాయి, వంశ అభివృద్ధి చేరుకుంటుంది. అలాగే పితృదోషము అంటుండగా అది అంటకుండా ఉంటుంది ఇలాంటి కర్మలు చేయడం ద్వారా.
అవును,
కనుక ఇలాంటివి చేయడం మనిషి జీవితంలో ఒక ఉత్తమమైనటువంటి జన్మకు సాక్షిభూతంగా నిలుస్తుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.